నిజంగా భరణి గారి విషయానికి వస్తే మాత్రం అండి, అందరి హృదయాలను దోచారని చెప్పుకోవాలి. ఎందుకంటే భరణి గారు ఎవ్వరూ నామినేట్ చేయలేదు. ఏడుగురు నా వస్తారు కదా నామినేషన్స్కి, కళ్యాణ్ తప్ప ఏడుగురులో భరణి గారు భరణి గారు నామినేట్ చేసుకోరు. ఓకే, ఇక ఆరుగురు ఉన్నారు. తనుజ వచ్చి భరణి గారు నామినేట్ చేయలేదు, సుమన్ గారు భరణి గారు నామినేట్ చేయలేదు, సంజన భరణి గారు నామినేట్ చేయలేదు, రీతు భరణి గారు నామినేట్ చేయలేదు, పవన్ భరణి గారు నామినేట్ చేయలేదు, ఎమాన్యుల్ భరణి గారు నామినేట్ చేయలేదు, ఎవరు నామినేషన్ చేయలేదు. మొత్తానికి ఏంటంటే నామినేషన్ లిస్టులో భరణి లేరు. సో నామినేషన్ లిస్టులో లేనప్పుడు ఎవరున్నారు? భరణిని ఎమాన్యుల్ ఇద్దరు లేరు. మరి కళ్యాణ్కి ఒక ఛాన్స్ వచ్చింది, కెప్టెన్ కదా, ఎవరినో ఒకరు డైరెక్ట్ నామినేషన్ చేయొచ్చు అని. ఇక డైరెక్ట్ నామినేషన్ చేయొచ్చు అనే అధికారం వచ్చినప్పుడు అతను ఆలోచించి భరణి నామినేట్ చేశారు. సో అతను నామినేట్ చేయడం అయితే చేశారు కానీ భరణి గారు మనస్ఫూర్తిగా అయితే చేయలేదు కళ్యాణ్. సో ఈ విధంగా ఏంటంటే అతనికి వచ్చిన డైరెక్షన్ ఛాన్స్, డైరెక్ట్ గా ఛాన్స్, అందరూ ఉన్నారు నామినేషన్ లో, ఇద్దరే లేరు, ఎమాన్యుల్ అని భరణి గారు. ఎమాన్యుల్ ని తను నామినేట్ చేయడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఎక్కడో దగ్గర సహకరించాడు. మరి భరణి గారు సహకరించారు కానీ సరే తప్పక భరణి గారికి నామినేట్ చేశాడు. కానీ మొత్తానికి ఈ విధంగా చూసుకుంటే ఏంటంటే భరణి గారిని ఎవరు నామినేట్ చేయలేదంటే ఆయన మొదలుపెట్టిన ఆట ఈరోజు హృదయాలను దోచుకుందని చెప్పొచ్చు. మొత్తానికి భరణి గారిని ఎవ్వరూ నామినేట్ చేయలేదు. ఈ వారం భరణి గారు సేఫ్ అవడం గ్యారంటీ.